అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మంచు కురిసిన సాయంత్రం పన్నెండవ భాగం. రచన చిత్రా వెంకటేష్ గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్రాపాలి తన ఛాంబర్స్లో కూర్చుని సహదేవ్ పంపించిన ఎస్టిమేషన్ లిస్టు చూస్తోంది. అందులో కంపెనీకి ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఇవ్వటానికి సంవత్సరానికి దాదాపు పాతిక లక్షలు అవుతుందని ఉంది. అంత డబ్బు ఇవ్వటం కంపెనీకి పెద్దగా కష్టం కాదు. కానీ అంతకంటే ముందు బోర్డు అనుమతి తీసుకోవాలి, అది తప్పనిసరి. అందుకే రేపు జరగబోయే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో ఈ విషయం ప్రస్తావనకు తీసుకురావాలని భావిస్తోంది అమ్రాపాలి. ఆమె ప్రపోజల్ని డైరెక్టర్లు అందరూ ఒప్పుకుంటారు, ఇద్దరు తప్ప. అది ఎప్పుడూ జరిగే విషయం గనక అమ్రాపాలి వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఎస్టిమేషన్ చదివిన తర్వాత పెన్ను కాగితం తీసుకుంది. రేపు మీటింగ్ సెక్యూరిటీ గురించి ఏం మాట్లాడాలో పాయింట్స్ రాసుకుంది. అది పూర్తయ్యేసరికి గంట పట్టింది. తను రాసిన దాన్ని ఇంకోసారి పూర్తిగా చదువుకుంది. తర్వాత కాగితాన్ని మడిచి డ్రాయర్లో పడేసింది. తన పర్సనల్ సెక్రటరీ క్రిస్టీని పిలిచి రేపు మీటింగ్లో పెట్టే అజెండా గురించి చర్చించింది. ఇక మరుసటి రోజు డైరెక్టర్స్ మీటింగ్లో సెక్యూరిటీ అంశాన్ని చర్చకు తీసుకొచ్చింది అమ్రాపాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఆవశ్యకతను పది నిమిషాల సేపు వివరించింది. చాలా పెద్ద కంపెనీలు ఈ సెక్యూరిటీ కోసం తమ వార్షిక బడ్జెట్లో దాదాపు యాభై శాతం కేటాయిస్తున్నాయని ఆధారాలతో సహా చూపింది. దాంతో డైరెక్టర్స్ అందరూ ఒప్పుకుని తమ అంగీకారాన్ని తెలియజేశారు. అలవాటు ప్రకారం ఆ ఇద్దరు డైరెక్టర్స్ మాత్రం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అంత డబ్బు సెక్యూరిటీ కేటాయించడం చాలా ఖర్చుతో కూడుకున్నదని, ఆ ఖర్చును భరించే శక్తి కంపెనీకి లేదని వాదించారు. కానీ డైరెక్టర్స్ మెజారిటీ అమ్రాపాలిని సపోర్ట్ చేయడంతో వాళ్ళ అభిప్రాయానికి విలువ లేకుండా పోయింది. మీటింగ్ అయిపోయిన వెంటనే అమ్రాపాలి వెంటనే సహదేవ్కు ఫోన్ చేసి ఈ విషయం చెప్పింది. వెంటనే పనిని మొదలు పెట్టమని చెప్పింది. అడ్వాన్స్గా పది లక్షలు కూడా సిద్ధం చేసింది. పదిహేను రోజులు గడిచాయి. సహదేవ్ తన పనిలో పూర్తిగా నిమగ్నమయ్యాడు. అతనితో పాటు అమ్రాపాలి కూడా అక్కడే ఉండి జరుగుతున్న పనిని పర్యవేక్షిస్తోంది. ఒకరోజు అమ్రాపాలి తన ఛాంబర్స్లో కూర్చుని గోవా బ్రాంచ్కి సంబంధించిన అకౌంట్స్ స్టేట్మెంట్స్ చూస్తోంది. అప్పుడే మెసెంజర్ వచ్చి ఒక కవర్ ఇచ్చి వెళ్ళాడు. అది కొరియన్ కంపెనీ నుంచి వచ్చిన కవరు. ఆ కంపెనీ ఎండి అమ్రాపాలిని ఉద్దేశించి రాశాడు. మేడం, మీరు పంపిన సరుకు మొత్తం నాణ్యమైందిగా లేదని చెప్పటానికి చాలా విచారిస్తున్నాం. అంతా నాసి రకం సరుకు అని మా పరీక్షలో తేలింది. అందుకే సరుకును మా గోడౌన్లో జాగ్రత్తగా భద్రపరిచాం. మన అగ్రిమెంట్ ప్రకారం మీరు మా కంపెనీ మేము చెప్పిన స్పెసిఫికేషన్ ప్రకారం సరుకు పంపించాలి. కానీ మీరు పంపిన సరుకు దానికి కొంచెం కూడా తగినట్టుగా లేదు. ఈ విషయంలో మీ సంజాయిషి కోరుతున్నాను. ఉంటాను. ఎండి. మెసేజ్ చదవగానే అమ్రాపాలి కట్రాయిలా బిగుసుకుపోయింది. ఇది ఎలా జరిగిందో ఆమెకు అర్థం కావట్లేదు. సరుకు ఉత్పత్తి చేయటం దగ్గర నుంచి దాన్ని ముంబైలో అన్లోడ్ చేయించేంతవరకు అమ్రాపాలి స్వయంగా పర్యవేక్షించింది. సరుకు నాణ్యమైందని ఆమె సర్టిఫై చేసిన తర్వాత వాటిని లారీలోకి ఎక్కించడం జరిగింది. అంతవరకు ఎవరూ కాదనలేని నిజం. అలాంటిది కొరియా చేరుకున్న తర్వాత ఆ సరుకు నాసిరకంగా ఎలా మారిపోయింది? మధ్యలో ఏదో మోసం జరిగిందని ఆమెకు అర్థమైంది. అదేమిటో తెలుసుకోవాలంటే ఆమె స్వయంగా కొరియా వెళ్ళక తప్పదు. ఈ నిర్ణయానికి రాగానే అమ్రాపాలి తన పర్సనల్ సెక్రటరీ క్రిస్టీని పిలిచి సియోల్కి వెంటనే టిక్కెట్లు బుక్ చేయమని చెప్పింది. సీటు దొరక్కపోతే చార్టర్డ్ ప్లేన్ సిద్ధం చేయమని చెప్పింది. క్రిస్టీ హడావిడిగా బయటికి వెళ్ళిపోయింది. సరిగ్గా మూడు గంటల తర్వాత అమ్రాపాలి సియోల్ వెళ్లే విమానంలో ఫస్ట్ క్లాస్లో కూర్చునుంది. ఆమె మొహంలో ఎలాంటి భావాలు వ్యక్తం కావట్లేదు. ఈజిప్షియల్ మమ్మీలా కూర్చునుంది. కొరియన్ ఎండి అంత ఘాటుగా రాసినందుకు ఆమె కొంచెం కూడా ఫీల్ కావటం లేదు. ఈ సరుకు మార్పిడి ఎలా జరిగిందో అని సతమతమవుతోంది. దీని కారకులు ఎవరై ఉంటారా అని ఆలోచిస్తోంది. రెండు గంటల తర్వాత విమానం సియోల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. అంతకుముందే కొరియన్ కంపెనీ ఎండీకి సమాచారం ఇవ్వటం వల్ల అతను అమ్రాపాలిని రిసీవ్ చేసుకోవటానికి స్వయంగా ఎయిర్పోర్ట్కి వచ్చాడు. ఆయన మొహంలో కొంచెం కూడా చిరునవ్వు కనిపించలేదు. భావరహితంగా ఉంది. అమ్రాపాలి కూడా ఏం మాట్లాడలేదు. ఇద్దరూ కారులో కూర్చోగానే కారు వేగంగా గమ్యస్థానం వైపు సాగిపోయింది. కంపెనీ గోడౌన్ చేరుకునేంతవరకు ఎవరూ మాట్లాడలేదు. ఎవరి ఆలోచనలో వాళ్ళున్నారు. అరగంట తర్వాత కారు విశాలమైన కంపెనీ కాంపౌండ్లో ఆగింది. ఇద్దరు కొంచెం కూడా ఫార్మాలిటీస్ పాటించకుండా గోడౌన్ లోపలికి వెళ్ళారు. లోపల అమ్రాపాలి పంపించిన సరుకు నీట్గా పేర్చి ఉంది. ఇదే మీరు పంపించిన సరుకు, కావాలంటే పరీక్షించుకోండి అన్నాడు అంతవరకు మౌనంగా ఉన్న కొరియర్ కొరియన్ కంపెనీ ఎండి. అమ్రాపాలి ముందు ప్యాకింగ్ కేసులని పరీక్షించింది. ఒక ప్యాకింగ్ కేసులోంచి ఒక బేరింగ్ తీసి కళ్ళ ముందు పెట్టుకుని చూసింది. అంతవరకు ఉద్వేగంతో ఉన్న ఆమె మొహంలో చిరునవ్వు మెరి మెరిసింది. జరిగిందేమిటో ఆమెకు అర్థమైంది. కొరియన్ కంపెనీ ఎండీ వైపు తిరిగి అంది, మిస్టర్ ఎండి, మీరనుకున్నట్టు ఇది మా కంపెనీ సరుకు కాదు. పైన ప్యాకింగ్ మీద ఉన్న కంపెనీ పేరు మాత్రం మాదే, కానీ లోపల సరుకు మాది కాదు. మా కంపెనీలో తయారయ్యే ప్రతి వస్తువు మీద ఇంగ్లీష్ అక్షరం ఏ గుర్తుంటుంది. దాని చుట్టూ ఒక సర్కిల్ ఉంటుంది. కానీ ఈ బేరింగ్స్ మీద అలాంటి గుర్తు లేదు. అంటే ఇది నకిలీ సరుకు అని తెలుస్తోంది. ఎవరో కావాలనే మేము పంపించిన సరుకు మార్చి ఆ స్థానంలో ఈ డూప్లికేట్ సరుకు పెట్టారు. ఎవరో నా మీద ద్వేషంతో నా కంపెనీ పేరు ప్రతిష్టలు దెబ్బతీయటానికి ఈ పని చేసినట్టుగా అర్థమవుతోంది. అంతా పథకం ప్రకారం చేశారు. కానీ ఈ చిన్న గుర్తుని విస్మరించారు. అదే వాళ్లను పట్టించింది అంది అమ్రాపాలి. సారీ మేడం, ఈ విషయం మేము గమనించలేదు. అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాం. అఫీషియల్ రూల్ ప్రకారం మీకు మెసేజ్ పంపించవలసి వచ్చింది. అంతేగాని మిమ్మల్ని అవమానించాలని, కించపరచాలని ఈ పని చేయలేదు. దయచేసి మమ్మల్ని క్షమించండి అన్నాడు అపాలజెటిక్గా ఎండి. తర్వాత అమ్రాపాలి డబ్బాలోంచి ఒక బేరింగ్ తీసి చూపించింది. దాన్ని చూసిన కొరియన్ ఎండి నిజమే అన్నట్టుగా తల ఊపాడు. ఇంతకీ ఈ పని ఎవరు చేసుంటారు మేడం? మీకెవరి మీదైనా అనుమానం ఉందా అని అడిగాడు ఎండి. ఖచ్చితంగా పలానా మనిషి అని చెప్పటానికి నా దగ్గర ఆధారాలు లేవు, కానీ ఎవరు చేసుంటారో ఊహించగలను. వాళ్ళ నేరాన్ని ఆధారాలతో నిరూపించి తగిన బుద్ధి చెప్తాను అంది అమ్రాపాలి. సారీ మేడం, జరిగిందేదో జరిగిపోయింది. ఈ పొరపాటులో మీ ప్రమేయం లేదు గనక మీకు ఇంకో అవకాశం ఇస్తున్నాం. మీకు పదిహేను రోజులు గడువిస్తున్నాం. ఈలోగా మళ్ళీ మీరు మా స్పెసిఫికేషన్కి తగినట్టుగా సరుకు పంపించండి అన్నాడు ఎండి. అలాగే అంటూ తల ఊపింది అమ్రాపాలి. కొరియన్ ఎండి ఆమె గౌరవార్థం చిన్న పార్టీ ఏర్పాటు చేశాడు. అమ్రాపాలికి ఇష్టం లేకపోయినా కాదనలేక సరే అంది. పార్టీ చాలా స్నేహపూరిత వాతావరణంలో జరగడంతో అమ్రాపాలి కూడా తన టెన్షన్ మర్చిపోయి పార్టీని బాగా ఎంజాయ్ చేసింది. పార్టీ అయిపోయిన తర్వాత అదే రోజు ఆమె ఢిల్లీ బయలుదేరింది. కొరియన్ ఎండి తన అధికారులతో స్వయంగా ఆమెతో ఎయిర్పోర్ట్ దాకా వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చారు. ఢిల్లీ చేరుకున్న అమ్రాపాలి తిన్నగా ఇంటికి వెళ్లకుండా ఆఫీస్కి వెళ్ళింది. ఆమె స్థానంలో ఇంకెవరైనా ఉంటే కొంచెం విశ్రాంతి తీసుకుని తర్వాత ఆఫీస్కి వెళ్ళొచ్చు అనుకుంటారు. కానీ ఆమె మాత్రం తన విశ్రాంతి గురించి ఆలోచించకుండా నేరుగా ఫ్యాక్టరీ చేరుకుంది. అప్పుడు రాత్రి ఎనిమిది గంటలు కావస్తోంది. ఫ్యాక్టరీ సెకండ్ షిఫ్ట్ పనిచేస్తోంది. ఫ్యాక్టరీ కాంపౌండ్ లైట్లతో దేదీప్యమానంగా వెలిగిపోతోంది. టెక్నికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు దీక్షగా తమ పని తాము చేసుకుపోతున్నారు. ఉదయం కొరియా వెళ్ళిన అమ్రాపాలి రాత్రికల్లా తిరిగి వచ్చేసరికి ఫ్యాక్టరీ మేనేజర్ చాలా ఆశ్చర్యపోయాడు. పైగా విమానం దిగిన తర్వాత తిన్నగా ఇంటికి వెళ్లకుండా నేరుగా ఆఫీస్కి రావటం అతన్ని అబ్బురపరిచింది. ఇలాంటి వర్క్ ఆల్కహాలిక్ ఇంకెక్కడా కనిపించరని అతనికి అనిపించింది. అమ్రాపాలి అతన్ని పట్టించుకోకుండా తిన్నగా తన ఛాంబర్స్కు వెళ్ళి కూర్చుంది. కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఉదయం ఎండి మెసేజ్ చూసిన తర్వాత ఆమె చాలా ఉద్వేగానికి, ఉద్రేకానికి లోనైంది. ఎంతో జాగ్రత్తగా దగ్గరుండి పంపించిన కన్సైన్మెంట్ ఇలా కావటం ఆమెను విపరీతమైన ఆందోళన గురి చేసింది. కానీ అక్కడ అసలు విషయం తెలిసిన తర్వాత ఇప్పుడు ఆమె మనస్సు శాంతించింది. సమస్యలో ఒక భాగం పరిష్కారమైంది, రెండో భాగం ఇంకా మిగిలే ఉంది. అసలు సరుకు స్థానంలో ఆ దొంగ సరుకు ఎవరు పంపించారో తెలియాలి. అంతవరకు ఆమె కుదురుగా కూర్చోలేదు.
అటెండర్తో కాఫీ తెప్పించుకుని ఆ మనిషి ఎవరై ఉంటారా అని ఆలోచనలో పడింది. ఆమెకు కంపెనీ నిర్వహణ విషయంలో అడుగడుగున అడ్డు తగులుతున్న ఇద్దరు డైరెక్టర్ల గురించి ముందు అనుకుంది. కానీ వాళ్ళకంత తెలివితేటలు సామర్థ్యం లేవని ఆమెకు తెలుసు. అందుకే ఆ ఇద్దరిని తన అనుమాతు అనుమానితుల లిస్ట్ నుంచి తొలగించింది. మరి ఇంకెవరై ఉంటారు? కొన్ని కోట్ల విలువైన అసలు సరుకును తీసేసి దాని స్థానంలో డూప్లికేట్ సరుకు పెట్టడం మామూలు వ్యక్తులకు సాధ్యం కాదు. దానికి ఎంతో డబ్బు, అంగబలం కావాలి. ముఖ్యంగా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి డూప్లికేట్ సరుకు తయారు చేయించడం చాలా కష్టమైన పని. కానీ అసాధ్యమైతే కాదు. అంత డబ్బు, అంగబలం ఉన్న మనిషి ఎవరై ఉంటారు? ఒకవేళ షాకాల్ కాదు కదా? అతను గుర్తుకు రాగానే అమ్రాపాలి ఒక్కసారిగా నిటారయింది, నిటారుగా అయిపోయింది. ఎస్, ఎందుకు కాకూడదు? ఆమెతో ఢీకొట్టే సత్తా, బలం అతనికి మాత్రమే ఉన్నాయి. పైగా ఆమెకు పరోక్షంగానూ ప్రత్యక్షంగానూ శత్రువు అతనొక్కడే. అతనితో పాటు ఓడ క్యాప్టెన్కి కూడా ఈ వ్యవహారంలో తప్పకుండా సంబంధం ఉండి ఉండాలి. లేకపోతే సరుకు మార్చడం అంత తేలిక కాదు, సులభము కాదు. ఇక కులకర్ణి బ్రీఫ్ కేస్ తెరిచి చూశాడు. అందులో పది లక్షల రూపాయల హార్డ్ కరెన్సీ ఉంది. షాకాల్ అన్నమాట నిలబెట్టుకున్నందుకు అతనికి చాలా సంతోషంగా ఉంది. నిజానికి చెప్పినట్టుగా అంత డబ్బు తనకిస్తాడని కులకర్ణి అనుకోలేదు. కేవలం తన పరువు ప్రతిష్టలు కాపాడుకోవటానికే షాకాల్కి సహకరించడానికి ఒప్పుకున్నాడు కానీ డబ్బు కోసం కాదు. కానీ డబ్బు కూడా రావటంతో కులకర్ణి సంతోషానికి పట్టపగ్గాలు లేకుండా పోయింది. ఒకసారి డబ్బంతా పూర్తిగా లెక్క చూసి బ్రీఫ్ కేసును తిరిగి బీరువాలో పెట్టి తాళం వేశాడు. ఆ రోజు పెందలాడే ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం వచ్చింది. ఢిల్లీ నుంచి సీనియర్ మేనేజర్ వస్తున్నాడు. అతను ఆఫీస్కి వచ్చినప్పుడు సీట్లో లేకపోతే బాగుండదు, మంచి ఇంప్రెషన్ ఉండదు. ఇక అతను డైనింగ్ హాల్లోకి వచ్చేసరికి భార్య తారకాదేవి టిఫిన్ సిద్ధం చేసి అతని కోసం ఎదురు చూస్తోంది. టిఫిన్ తింటున్నప్పుడు కానీ భోజనం చేస్తున్నప్పుడు కానీ కులకర్ణి మాట్లాడ్డు. అతని నైజం అది. అందుకే భార్య టిఫిన్ వడ్డించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. టిఫిన్ ముగించి భార్యతో వెళ్తున్నానని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. అతని ఆఫీస్ ఎంతో దూరంలో లేదు. మెయిన్ రోడ్డు అవతల వైపు వెళ్తే ఎదురుగా అతని ఆఫీస్ బిల్డింగ్ కనిపిస్తుంది. విశాలమైన గేటు ముందు భారత్ షిప్పింగ్ కార్పొరేషన్ అనే బోర్డు ప్రముఖంగా కనిపిస్తోంది. కులకర్ణి బ్యాగు భుజానికి తగిలించుకుని మెయిన్ రోడ్డు అవతల వైపు నిలబడ్డాడు. రోడ్డు మీద కార్లు, బస్సులు, ఇంకా రకరకాల వాహనాలు వాయు వేగంతో దూసుకుపోతున్నాయి. అతనితో పాటు చాలామంది పాదచారులు అవతల వైపు వెళ్ళటానికి ఎదురు చూస్తున్నారు. అవతల వైపు క్రాస్ చేయడానికి ఇంకా గ్రీన్ సిగ్నల్ పడలేదు. కులకర్ణి అసహనంగా తన చేతి గడియారం వైపు చూసుకున్నాడు. ఆఫీస్ టైం కావటానికి ఇంకా పదిహేను నిమిషాలు గడువు ఉంది. ఈలోగా అతను తన ఆఫీస్ చేరుకుని తన ఛాంబర్స్లో కూర్చోవాలి. అప్పుడే పెడస్ట్రియన్ నడవటానికి గ్రీన్ సిగ్నల్ పడింది. వేగంగా దూసుకొస్తున్న వాహనాలన్నీ కీచుమంటూ చప్పుడు చేస్తూ లైన్ దగ్గర ఆగిపోయాయి.
కులకర్ణితో పాటు అందరూ అటువైపు వెళ్ళటానికి రోడ్డు మీదకొచ్చారు. అప్పుడే ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. అంతవరకు ఆగి ఉన్న ఒక పం పాత అంబాసిడర్ కారు వెంటనే స్టార్ట్ అయి వేగంగా క్రాస్ చేస్తున్న వాళ్ళ వైపు దూసుకొచ్చింది. నడుస్తున్న వాళ్ళంతా కంగారుగా ఉన్న చోటనే ఆగిపోయారు. ఒక్క కులకర్ణి మాత్రం రోడ్డు మధ్యకు వచ్చేశాడు. అంబాసిడర్ కారు వేగంగా వచ్చి అతన్ని బలంగా ఢీకొట్టింది. ఆ ఇంపాక్ట్కి ఎవరో బలవంతంగా గాలిలో విసిరేసినట్టుగా కులకర్ణి పైకి మూడు అడుగులు లేచి పెద్దగా చప్పుడు చేస్తూ రోడ్డు మీద పడ్డాడు. అతని నడుం విరిగింది. బాధతో విలవిల్లాడిపోయాడు. మెల్లగా లేవటానికి ప్రయత్నించాడు. కానీ అతనికి ఆ అవకాశం ఇవ్వకుండా అంబాసిడర్ కారు వేగంగా వచ్చి అతని మీద నుంచి ఎక్కి మెరుపు వేగంతో వెళ్ళిపోయింది. రక్తసిక్తమైన శరీరంతో ఒక్క క్షణం పాటు గిలగిల కొట్టుకుని తల పక్కకు వాల్చేశాడు కులకర్ణి. అతని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. జనం హాహాకారాలు చేస్తూ అతని శవం చుట్టూ మూగారు. ట్రాఫిక్ ఎక్కడికక్కడికే ఆగిపోయింది. ఐదు నిమిషాల తర్వాత ఒక పోలీస్ వ్యాన్ వేగంగా వచ్చి అక్కడ ఆగింది. ఇక ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్లో స్మూత్గా ల్యాండ్ అయింది ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం. ప్రయాణికులందరూ దిగిన తర్వాత చివరిగా దిగింది అమ్రాపాలి. నిజానికి అఫీషియల్గా ఆమె ముంబై రాలేదు. అన్అఫీషియల్గా కులకర్ణిని కలుసుకుందామని వచ్చింది. అందుకే ఆమెను రిసీవ్ చేసుకోవటానికి ఎవరూ ఎయిర్పోర్ట్కు రాలేదు. పైగా ఆమె ముంబై వెళ్తున్న విషయం ఎవరికీ తెలియదు. చివరికి ఆమె పర్సనల్ సెక్రటరీ క్రిస్తీకి కూడా. ట్యాక్సీలో ఒక ఫైవ్ స్టార్ హోటల్ చేరుకుంది. హోటల్ రిజిస్టర్లో తన శాంతిదేవి ఫ్రమ్ ఢిల్లీ అని రాసింది. గదిలోకి వచ్చిన తర్వాత వెంటనే కులకర్ణి ఇంటికి ఫోన్ చేసింది. ఎస్, కులకర్ణి రెసిడెన్స్, అవతల నుంచి ఒక స్త్రీ కంఠం మెల్లగా పలికింది. నా పేరు శాంతిదేవి, ఢిల్లీ నుంచి వచ్చాను. నాకు కులకర్ణి గారు బాగా తెలుసు. మీ ఇంటికి రావాలనుకుంటున్నాను. అడ్రస్ తెలియదు, కొంచెం అడ్రస్ చెప్తారా అడిగింది అమ్రాపాలి. అలాగే రాసుకోండి అంది ఆమె. అమ్రాపాలి వెంటనే బ్యాగులోంచి పెన్ను కాగితం తీసి ఆమె చెప్పింది రాసుకుంది. తర్వాత thanks చెప్పి సెల్ ఆఫ్ చేసింది. రూమ్ సర్వీస్ బాయ్ని పిలిచి కాఫీ టిఫిన్ తెప్పించుకుని తిన్నది. తర్వాత గది లాక్ చేసి వెళ్ళి కిందకెళ్ళింది. రిసెప్షన్ కౌంటర్లో తాళం చెవి ఇచ్చి హోటల్ నుంచి బయటకు వచ్చింది. ట్యాక్సీ తీసుకుని అడ్రస్ ప్రకారం అతని ఇంటికి చేరుకుంది. మెయిన్ గేట్ దగ్గర చాలా కార్లు వరుసగా పార్క్ చేస్తున్నాయి. లోపల కూడా చాలామంది జనం తెల్లబట్టలు వేసుకుని ఉన్నారు. కొంతమంది హడావిడిగా తిరుగుతుంటే కొంతమంది విచారంగా కూర్చున్నారు. టీవీగా గ్రేస్ఫుల్గా వస్తున్న అమ్రాపాలిని ప్రశ్నార్థకంగా చూశారు. నా పేరు శాంతిదేవి, కులకర్ణిని కలుసుకుందామని ఢిల్లీ నుంచి వస్తున్నాను అంది. వాళ్ళలో ఒక్కడూ మాట్లాడకుండా విచారంగా చేయి చూపించి లోపలికెళ్ళమని సైగ చేశారు.
విశాలమైన హాల్లో మధ్యలో కులకర్ణి శవం పడుకోబెట్టుంది. అతని శవం పక్కన అతని భార్య తారాదేవి ఏడుస్తూ కూర్చునుంది. అంతకుముందే కులకర్ణి ఫోటో చూడటం వల్ల అమ్రాపాలి వెంటనే అతన్ని గుర్తుపట్టింది. ఊహించని ఈ పరిణామానికి అమ్రాపాలి కట్రాయిలా బిగుసుకుపోయింది. ఒక్క క్షణం పాటు అచేతనంగా ఉండిపోయింది. షాకాల్ వేసిన మాస్టర్ ప్లాన్లో కులకర్ణికి తప్పకుండా సంబంధం ఉంటుందని ఊహించి ఇంత దూరం వచ్చింది. అతని సహాయం లేకపోతే ఈ పని సాధ్యమయ్యేది కాదని ఆమెకు తెలుసు. అందుకే ఒకసారి కులకర్ణిని కలుసుకుని అసలు విషయం తెలుసుకుందామని వచ్చింది. కానీ ఆమె ఆశలన్నీ అడియాసలయ్యాయి. సజీవంగా కనిపిస్తాడు అనుకున్న మనిషి నిర్జీవంగా కనిపించాడు. ఇక అక్కడి ఉండి చేసేదేం లేక బయలుదేరింది అమ్రాపాలి. ఇక షాకాల్ యేసు పాదం లాన్ లాన్లో కూర్చుని మందు కొడుతున్నారు. ఇద్దరికీ చాలా సంతోషంగా ఉంది. అనుకున్న పని ఇంత సమర్థవంతంగా, అది ఇంత తొందరగా పూర్తవుతుందని వాళ్ళు అనుకోలేదు. షాకాల్కైతే హిమాలయ పర్వతం ఎక్కినంత ఆనందంగా ఉంది. ఈ పాటికి సరుకు మారిపోయిన సంగతి అమ్రాపాలికి తెలిసే ఉంటుంది. కొరియన్ కంపెనీ వాళ్ళు మెసేజ్ పంపుంటారు. ఈ మార్పిడి ఎలా జరిగిందో తెలియక అమ్రాపాలి బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటుంది. అదే షాకాలకు కావాల్సింది. అమ్రాపాలి ఆర్థికంగా నష్టపోవటమే కాకుండా కొరియన్ కంపెనీ వాళ్ళ దృష్టిలో ఒక నేరస్తురాలిగా, అసమర్థురాలిగా మిగిలిపోతుంది. ఈ ఇంప్రెషన్ తప్పకుండా అగ్రిమెంట్ మీద పడుతుంది. కనుక కొరియన్ కంపెనీ ఈ విషయం గురించి ఇంకోసారి ఆలోచనలో పడతారు. అమ్రాపాలి అగ్రిమెంట్ ఉల్లంఘించింది కనుక ఒప్పందాన్ని ఎందుకు క్యాన్సిల్ చేసుకోకూడదని కొరియన్ కంపెనీ సంజాయిషి అడగచ్చు. ఇదంతా ఎవరు చేశారో తెలియని అమ్రాపాలి ఆర్థికంగా నష్టపోవటమే కాకుండా కొరియన్ కంపెనీని వాళ్ళ దృష్టిలో ఒక సగటు ఆడదానిలా మిగిలిపోతుంది. ఇది సాకుగా ఉపయోగించుకుని ఆ కాంట్రాక్ట్ని చేజిక్కించుకోవాలని షాకాల ఆలోచన. ఇప్పుడు అమ్రాపాలి ఏం చేస్తుందంటావు? విస్కీ సిప్ చేస్తూ అడిగాడు షాకాల్. ఇంకేం చేస్తుంది, ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. ఈ మార్పు ఎలా జరిగిందో తెలియక బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటుంది. కానీ ఆమె ఎంత ఆలోచించినా ఈ రహస్యం మాత్రం ఆమెకు తెలియదు, బయటికి రాదు, అది గ్యారంటీ అన్నాడు యేసుపాదం. షాకాల్ నవ్వుతూ సీసాలో ఉన్న విస్కీని గ్లాసులో పోసుకుని పెదవులకు అంటించుకోబోయాడు. అప్పుడే గేటు దగ్గర ఏదో వాహనం ఆగిన చప్పుడు వినిపించింది. వెంటనే గేటు విసురుగా బార్లా తెరుచుకున్నాయి. షాకాల్ ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడే అమ్రాపాలి లోపలికొస్తోంది. ఆమె మొహం అస్తమిస్తున్న సూర్యుళ్ళ ఎర్రగా ఉంది. కళ్ళు విస్ఫులింగాలను వెదజల్లుతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అపర కాళికాదేవిలా ఉంది. తన యజమాని గేటు వైపు చూడటం గమనించిన యేసుపాదం తను కూడా అటువైపు చూశాడు. ఆడపులిలాగా దూసుకొస్తున్న అమ్రాపాలిని చూడగానే అతని పై ప్రాణాలు పైనే పోయినంత పనైంది. భయంతో లేచి నిలబడి షాకాలు వెనక్కి వెళ్ళి నిలబడ్డాడు. షాకాల పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. ఉరుము లేని పిడుగులా వచ్చిన అమ్రాపాలిని చూసిన అతను కూడా మైల్డ్ షాకు గురయ్యాడు. కానీ అనుభవం ఉన్నవాడు గనక వెంటనే తేరుకుని ఆమెను చూసి చిరునవ్వు నవ్వాడు.
ఏమిటమ్మా ఇలా వచ్చావు? నా వల్ల ఏదైనా సహాయం కావాలా? అడిగాడు. మీ దగ్గర సహాయం తీసుకోవాల్సినంతగా నేను ఇంకా దిగజారలేదు. మీతో కొంచెం మాట్లాడదామని వచ్చాను. వ్యాపారంలో నన్ను దెబ్బతీయాలనుకుంటే ముఖాముఖి నన్ను ఎదుర్కోండి, అంతేకాని ఇలా దొంగ దెబ్బతీయటానికి ప్రయత్నించకండి. అది మీ వయస్సుకి అనుభవానికి సరిపడదు. ఏమిటమ్మా అంత టెన్షన్గా ఉన్నావు? ఏం జరిగింది? ఏం తెలియనట్టుగా అడిగాడు షాకాల్. ఏమీ తెలియనట్టు నటించకండి. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ తననెవరూ గమనించటం లేదనుకుంటుంది. మీ ప్రవర్తన కూడా అలాగే ఉంది. ఇంతకాలం నాకు వ్యాపారంలో శత్రువులు ఎవరూ లేరు అనుకుంటూ చాలా సంతోషపడ్డాను. కానీ మీరున్నారని ఇప్పుడు నాకు తెలిసింది. నిజమైన వ్యాపారి తన ప్రత్యర్థిని ప్రత్యక్షంగా ఎదుర్కోవాలి. కానీ మీరు మాత్రం నన్ను ముఖాముఖి ఎదుర్కొనే ధైర్యం ధైర్యం లేక పిరికివాడిలా వెనక నుంచి సాధించాలనుకుంటున్నారు. ఈ కాంట్రాక్ట్ కోసం మన రెండు కంపెనీలు పోటీ పడ్డాయి. కానీ నా కంపెనీ ట్రాక్ రికార్డు బాగుండటం వల్ల అది నాకు దక్కింది. అది మీరు ఓర్వలేక అసూయతో రగిలిపోయారు. నన్ను ఎలాగైనా సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. అందుకోసం మీ నమ్మిన బంట్లు సులేమాన్ యేసుపాదం సహాయం తీసుకుని జలసూర్య ఓడ కెప్టెన్ కులకర్ణిని డబ్బుతో లొంగ తీసుకున్నావు. ముగ్గురు కలిసి నేను పంపిన సరుకును మార్చేసి ఆ స్థానంలో డూప్లికేట్ సరుకు పెట్టారు. ఆ సరుకు చూసి కొరియన్ కంపెనీ వాళ్ళు నా మీద చర్య తీసుకుంటారని, నా కాంట్రాక్ట్ రద్దు చేస్తారని భావించారు. అంతా మీరనుకున్నట్టుగానే జరిగింది. నిజంగానే కొరియన్ కంపెనీ వాళ్ళు ఆ సరుకును చూసి అది నీకు నేను పంపించిందని అనుకున్నారు. కానీ ఒక చిన్న విషయం మీరు మర్చిపోయారు. నేరస్తుడు ఎంత తెలివిగా నేరం చేసినా ఏదో చిన్న తప్పు చేస్తాడు. అదే మీరు చేశారు. ప్రతి చిన్న విషయంలో ఎంతో జాగ్రత్త తీసుకున్న మీరు ఒక సంగతి మాత్రం గ్రహించలేకపోయారు. నా కంపెనీలో తయారయ్యే ప్రతి వస్తువు మీద ఏ అనే ఇంగ్లీష్ అక్షరం మోనోగ్రామ్ ఉంటుంది. ఆ విషయం మీకు తెలియక మీ డూప్లికేట్ సరుకుని కొరియా పంపించారు. వాళ్ళు కూడా నన్ను ముందు ఒక నేరస్తురాలుగా భావించి కాంట్రాక్ట్ రద్దు చేయాలని చూశారు. కానీ వాళ్ళ దగ్గరకు వచ్చిన సరుకు నాది కాదని, అది డూప్లికేట్ సరుకు అని ఆధారాలతో సహా నిరూపించాను. దాంతో మా మధ్య సమస్య పరిష్కారమైంది. మీకున్న అంగబలంతో, ఆర్థిక బలంతో నన్ను సాధించాలని చూశారు. కానీ మీరే చాలా నష్టపోయారు. సమస్య ఎలాగూ ఇంత దూరం వచ్చింది కనుక కులకర్ణిని తీసుకుని అతని చేతి నిజం చెప్పించాలని ముంబై వెళ్ళాను. అతన్ని కలుసుకుని అన్ని విషయాలు మాట్లాడాను. తను చేసిన నేరం అతను ఒప్పుకున్నాడు. తన మీద ఏ కేసు పెట్టకుండా ఉంటే అప్రూవర్గా మారిపోతానని చెప్పాడు. మీరు వయసులో అనుభవంలో పెద్దవారు, కానీ కార్పొరేట్ వారికి మాఫియా వారికి మీకు ఇంకా తేడా తెలిసినట్టుగా లేదు. కార్పొరేట్ వారిలో వ్యాపారస్తుడు తన బుద్ధి బలంతో తెలివితో ప్రత్యర్థిని ఎదుర్కోవాలి, అంతేగాని ఇలాంటి చవకబారు పనులు చేసి కాదు. ఇంకొకసారి నన్ను ఎదుర్కోవాలనుకున్నప్పుడు ఒక వ్యాపారస్తుల్లా ఎదుర్కో, అంతేగాని ఒక వీధి రౌడీలా కాదు అంది అమ్రాపాలి.
ఆమె వాగ్ధాటికి యేసుపాదం నిర్ఘాంతపోయాడు. కానీ షాకాల్ మాత్రం కొంచెం కూడా చలించలేదు. మరి తర్వాత షాకాల్ ఏం చేస్తాడో మనం విందాం. Thank you.